Karimnagar తీగలగుట్టపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు నత్తనడక సాగుతున్నాయి. karimnagar నుండి చొప్పదండి, మంచిర్యాల మీదుగా పలు గ్రామాలు, పట్టణాలకు వెళ్లే ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారు. గత కొన్నేళ్లుగా ఆర్ఓబీ పనులు నడుస్తూనే ఉన్నాయి. కాంట్రాక్టర్ల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యంతో పనులు మరింత జాప్యమవుతున్నాయి. తీగలగుట్టపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభం నుండి ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఏళ్ల తరబడి పనులు కొనసాగుతుండటంతో వాహనదారులు తిప్పలు పడుతున్నారు. రోజు రోజుకి రైళ్ల సంఖ్య పెరగడంతో గంటకోసారి గేటు పడుతుంది. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోతుంది. గంటల తరబడి వాహనదారులు పడిగాపులు కాస్తున్నారు. 3 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం రైల్వే ఓవర్ బ్రిడ్జి కోసం 150 కోట్లతో నిధులు మంజూరు చేసింది. మొదటగా పనులు ప్రారంభించిన కాంట్రాక్టర్ చేతులెత్తేయడంతో పనులని మరో కాంట్రాక్టర్కు అప్పజెప్పారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పలుమార్లు ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వెంటనే పనులు పూర్తి చేసి సంవత్సరంలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. 6 నెలలు గడుస్తున్నా పనుల్లో పురోగతి లేదు. ఇంకా పిల్లర్ల దశలోనే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు నడుస్తున్నాయి. గతంలో ఉన్న పాత గేటుని పక్కకు ఏర్పాటు చేశారు. గేటు తెరిచిన తర్వాత రెండు వైపులా ఉన్న వాహనాలు ఒకేసారి దూసుకురావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వెంటనే చొరవ తీసుకోవాలని, ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.